అందరికీ నమస్కారం. Welcome to misterious stories. ఈరోజు కథ రాక్షసుడు. నేను బ్రతకాలి అంటే నన్నిప్పుడు వదిలేసి, నేను ప్రాణాలతో ఉండకూడదు అంటే నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అంటూ ఆమె బయట తీసేసింది. ఇక విక్రమ్ ఆమె మాటలకి ఆమె గుండెలపై తల పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. ఇక మార్నింగ్ ఆమె లేచేసరికి అతను కనిపించలేదు. ఇదేంటి, ఎక్కడికెళ్ళాడు అనుకుంటూ లేచి కూర్చుంది అవని. నైట్ రెస్ట్ తీసుకోవడం వల్ల కాస్త బాడీ పెయిన్స్ తగ్గి లేచి రూమ్ అంతా వెతికింది. ఎక్కడా కనిపించకపోవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఇక ఫ్రెష్ అయ్యి కిందకెళ్ళి టీ పెట్టుకొని వచ్చి సోఫాలో కూర్చుంది. విక్కీ లోపలికి వస్తూ కనిపించాడు. అతన్ని చూసి భయంగా లేచి నిలబడింది. ఆమె చేతిలో ఉన్న టీని తీసుకొని సిప్ చేస్తూ వన్ మోర్ కాఫీ అన్నాడు ఆమె వంక చూస్తూ. ఇక లోపలికెళ్ళి మరో కాఫీ ప్రిపేర్ చేసి అతని చేతిలో పెడుతుంటే కాఫీ కప్ తీసుకుని ఆమె పెదాలకు అందించాడు. షాక్ అయి చూసింది. చూస్తుంది కానీ తాగట్లేదని ఆమె చేయి పట్టి అతని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె నోటికి అందించాడు విక్రమ్. అతని చేష్టలకి పిచ్చి చూపులు చూస్తూ కాఫీ సిప్ చేసింది అవని. నీ చేతులతో బ్రేక్ఫాస్ట్ చేయి, ఆకలిగా ఉంది, ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన అతన్ని అలాగే చూసి కిచెన్లోకి వెళ్ళింది అవని. ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ చేసి డైనింగ్ టేబుల్పై సర్దుతుంటే వచ్చాడు Vicky. Sea green colour shirt, formal పాయింట్లో క్లాసీ లుక్లో చాలా హ్యాండ్సమ్గా కనిపించాడు. అతన్ని క్షణం చూసి తల తిప్పేసుకుంది. కిందకి వచ్చిన విక్రమ్ డైనింగ్ చైర్లో కూర్చున్నాడు. ఇక అతనికి వడ్డించి నిలబడింది. ఆమెను అతని పక్క చైర్లో కులేసి తిను అన్నాడు. అతని ప్రవర్తనకి పిచ్చ షాక్ అవుతూ తను కూడా వడ్డించుకొని అతనితో పాటు తినేసింది. ఆమె చేతిలో కవర్ పెట్టి, నేను వచ్చేసరికి ఇందులో ఉన్నది వేరు చేసి వేరు చేసి రెడీ అయ్యుండు అని ఆమెను హక్ చేసుకుని పెదాలపై ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ కవర్లో ఏముందో చూసి చేతిలోకి తీసుకుంది. గ్రీన్ పింక్ కలర్కి కాంబినేషన్తో వచ్చిన చీర చూసి ఆలోచనలో పడింది. ఇప్పుడు ఈ చీర కట్టుకొని రెడీ అయ్యి ఎందుకు ఉండమన్నాడు అని అనుకోగానే ఉలిక్కి పడింది అవని. ఈరోజు నన్ను వదిలిపెట్టడా అని ఆలోచిస్తూనే అటు ఇటు తిరుగుతూ ఉంది. అభికి కాల్ చేయాలని గుర్తు రావడంతో వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకుని అతని నెంబర్కి డయల్ చేస్తూ, హలో అభి. హలో అవని, ఎక్కడికి వెళ్ళావు? ఆఫీస్కి రాకుండా ఇంటికి కూడా రావట్లేదు, ఏం చేస్తున్నావు అని కాస్త కంగారుగా అడిగాడు అభి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అని విక్రమ్కి తనకి మధ్య ఉన్న సంబంధం గురించి చెప్పి, అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, నేను మనీ సెండ్ చేస్తాను అంటుంటే, it's okay అవని, అసలు సార్ ఇలాంటి వాడనుకోలేదు అన్నాడు అభి.
ఓకే అభి, నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది, కానీ అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకో. ఓకే, you don't worry అని చెప్పి కాల్ కట్ చేశాడు. రెడీ అవ్వడానికి వెళ్ళింది. అతనిచ్చిన కవర్లో నుండి చీర తీసి కట్టుకొని లైట్గా మేకప్ అద్ది విక్రమ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. రాత్రి పది గంటల సమయం. లోపలికొచ్చాడు. ఈరోజు డ్రింక్ చేయలేదు, టయర్డ్ అయ్యాడేమో, ఫేస్ కాస్త డల్గా అనిపించింది ఆమెకి. ఆమెను చేరుకోకుండానే వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. అతను వచ్చేసరికి నైట్ ట్రాక్ టీషర్ట్ తీసిపెట్టింది అవని. టవల్లో బయటకొచ్చిన విక్కీని చూసి చూపు తిప్పేస్తూ డ్రెస్ అతని చేతిలో పెట్టగానే అవసరమా అన్నాడు ఆమె చెవి తుమ్మెదని కొరుకుతూ. గుడ్లు పెద్దవి చేసి చూసి తల కిందకి దించింది. ఆమెను అలా చూస్తూ పెదాలు సన్నగా సాగితే ఆమెకు దూరం జరిగి ఆమె చేతులని పట్టుకున్నాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని చేతులు వణుకుతున్నాయి. వణికే చేతులలో ఉన్న అతని నైట్ ట్రాక్ తీసుకుని వేసుకున్నాడు. ఆమె చేతిలో ఉన్న టీషర్ట్ని అతని ముందు పెట్టి వేసుకోమంది. దాన్ని తీసి పక్కన పెట్టి ఆమె నడుం చుట్టేసి let start the ride అన్నాడు. అతని హస్కీనెస్కి ఒంటి నిండా చెమటలు పట్టేశాయి. ఆమె మెడవంపులో పెదాలు తాకిస్తూ ఆమె ఒంట్లో వేడిని రాజేశాడు. ఆమె ఒంట్లో మార్పులకి అతని పెదాలు విచ్చుకుంటే ఆమె వీపుపై ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా వెన్ను జలధరించినట్లు అయింది. ఆమె చీర చివరిని పిడికిట్లో బంధించి తెగ నలిపేస్తోంది. ఆమెను అతని వైపుకు తిప్పుకొని గట్టిగా హత్తుకున్నాడు. అతని స్పర్శకి తమకంతో అతన్ని అల్లుకుపోయింది. ఆమె చేతులు ఎప్పుడైతే అతని వీపుని చుట్టాయో అప్పుడే ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీదకి చేర్చి ఆమె అరిటాకు లాంటి పాదాలని అతని పెదాలతో స్పృశిస్తూ ఆమె అణువణువు పెదాలతో ముద్రలు వేస్తుంటే మెలికలు తిరుగుతూ అతని జుట్టుని గట్టిగా పట్టుకొని ఆమె స్టమక్కి అతని తలను అదుముకుంది. అవని సున్నితమైన ప్లేస్ అతని మోముకి తగలగానే అతని ఒంట్లో కోరికలు ఉరకలు వేశాయి. నడుం మీద నాలుకతో రాస్తూ తడి ముద్దులు అద్దుతూ ఆమె నాభి మరింత ఊరిస్తుంటే గాఢంగా ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒంట్లో ఉన్న నరాలు జివ్వుమన్నాయి. ఆమెకు ఆ కోరికని కంట్రోల్ చేసుకోక ఒకవైపు తిరిగింది. ఆమె అలా తిరగగానే నాజూకైన నడుము అతని కళ్ళకి కనువిందు చేసింది. చూస్తూ ఊరుకోలేక అతని పళ్ళు దింపేశాడు. ఒక్కసారిగా ఆమె నోటి వెంట అన్న మోకింగ్ సౌండ్ రావడంతో అతని కోరికలు పీక్స్కి వెళ్ళి ఆమె వీపు మీద ముద్దులు పెడుతూ మునిపంటి ఘాటుకి తీయగా మొలిగింది. ఆమె మెడ మీద నుండి అతని వైపుకు తిప్పుకొని కోరికలతో పొంగిన ఎద మీద గాఢంగా ముద్దు పెట్టి పెదాలతో చేతులతో పని చెబుతూ ఉంటే ఇద్దరు ఆగలేని కోరికలతో ఆమె అతని తలని ఆమె గుండెలకి అదుముకుంది. ఇక క్షణం కూడా ఎడబాటు భరించలేక ఆమెలో ఐక్యమయ్యాడు. ఇక ఆ రూమంతా నిట్టూర్పులతో నిండిపోయింది. ఎన్ని గంటలు ఒకరిలో ఒకరి కరిగారో తెలీదు. అలసిపోయిన అవని అతని గుండెలపై చెయ్యి పెట్టి వద్దు అన్నట్లు వెనక్కి తోసింది. Just twenty more minutes.
అంటూ వేగం పెంచాడు. తట్టుకోలేక ఏడ్చేసింది. ఆమె ఎంత ఏడ్చినా అతని టైం అయిపోయే వరకు ఆమెను వదల్లేదు. ఇక గాలి తీసిన బెలూన్లా మారిన ఆమె పరిస్థితికి నవ్వుకుంటూ అవని గుండెలపై తలపెట్టుకొని నిద్రలోకి జారుకున్నాడు. అతనిచ్చిన పంటిఘాట్లకి ఒళ్ళంతా పచ్చిగా అనిపిస్తుంటే, అతని తల ఆమెకు రాయిలా తగులుతుంటే, అతని చేతి రఫ్గా నడుంపై తాకుతుంది. నొప్పి పుట్టి కళ్ళలోకి నీళ్లు తిరిగాయి. అతన్ని దూరం చేద్దామంటే ఎందుకో చేయాలనిపించలేదు. ఇక ప్రేమతో ఈయన గారి మనసు మార్చాలి అనుకున్నానుగా, అలాగే మార్చాలి అనుకుంటూ కళ్ళు మూసుకుంది. అవని ఎప్పటికీ నిద్ర పట్టేసిందో. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన విక్కీ గాఢ నిద్రలో ఉన్న అవన్ని చూసి అతని పెదాలు విచ్చుకుంటే ఆమె ఎంత సపోర్ట్ చేస్తుంది, ఎంత పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది అనుకోలేదు. ఆశ్చర్యంగా చూస్తూ ఆమె గుండెల మీద చెదిరిన బెడ్షీట్ని నవ్వుతూ చూస్తూ సగం కనిపిస్తున్న ఎదపై ముద్దు పెట్టి నిండుగా బెడ్షీట్ కప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మేడ్కి ఆఫ్టర్నూన్ లంచ్ తన రూమ్కి తీసుకెళ్ళమని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విక్కీ. ఇక అతను చెప్పినట్లుగానే మధ్యాహ్నం ఒకటి గంటలకి ఆమె రూమ్కి లంచ్ తీసుకెళ్ళింది మేడ్. డోర్ సౌండ్కి అప్పుడే మెలకువ రావడంతో ఆటోమేటిక్ డోర్ ఓపెన్ చేసింది రిమోట్ కంట్రోలర్తో అవని. లోపలికొచ్చిన మేడ్ అవన్ని చూసి, మేడం లంచ్ చేయండి. సరే నేను చేస్తాను, మీరు వెళ్ళండి అని పంపించింది. ఇక ఆమె అటు వెళ్ళిపోగానే ఫ్రెష్ అయ్యి వచ్చి లంచ్ చేసేసి తన తల్లికి కాల్ చేసింది. లిఫ్ట్ చేయట్లేదు. తమ్ముడికి చేసింది, తను కూడా లిఫ్ట్ చేయకపోవడంతో టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ అభికి కాల్ చేసింది. ఏం చేయాలో తోచక అతన్నెంత డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నా ఏదో ఒక డిస్టర్బెన్స్తో అభికి కాల్ చేయాల్సి వస్తుంది. అతను కూడా కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ మళ్ళీ కాల్ చేసింది అవని. అయినా లిఫ్ట్ చేయట్లేదు. ఇక అభికి చేస్తుండగా అతని నెంబర్ నుండే కాల్ వస్తోంది. వెంటనే లిఫ్ట్ చేసి హలో అంది కంగారుగా. అవని అన్నాడు. చెప్పు అభి, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, ఏమైందని కంగారుగా అడుగుతుంటే, నువ్వేం కంగారు పడకు, నీకో విషయం చెప్పాలి. ఏంటి? ఇదిగో ఇలా కంగారు పడితే చెప్పను, ప్లీజ్ చెప్పు. అమ్మకి పెరాలసిస్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాను, నువ్వు వెంటనే హాస్పిటల్కి రావాలి అనగానే, ఏంటి పెరాలసిస్ వచ్చిందా అని కళ్ళల్లో నీళ్లు నిండుకుంటుంటే తెలియకుండానే చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోయింది. ఇక కింద కూలబడి ఏడుస్తూ హలో హలో అంటుంటే కింద పడ్డ మొబైల్ని తీసుకుని చెవిలో పెట్టుకుంది. వినిపిస్తుందా అన్నాడు. హా అనింది. ఏడవకు అవని, ఏం పర్వాలేదు, టెన్షన్ పడకూడదు అని చెప్పాడు డాక్టర్. సరే నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నాను అంటూ అక్క నుండి బయలుదేరింది టెన్షన్గా. అభి ఎక్కడుంది అమ్మా అని ఏడుస్తూ అడుగుతుంటే తనే తీసుకుని లోపలికెళ్ళాడు. ఒక కాలు ఒక చెయ్యి వంకరపోయి కనిపించగానే ఆమె కన్నీటి దార ఆగట్లేదు.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.